జిల్లా కలెక్టర్, మునిసిపల్ కమిషనర్ పి ప్రశాంతి తుమ్మలావ ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించారు. వైద్య సేవల నాణ్యతలు సమీక్షించి పలు వార్డులు, పరికరాలు, రికార్డులు, మందుల నిల్వలు, టెస్టుల నిర్వహణ, అవుట్ పేషెంట్ రిజిస్ట్రేషన్ వివరాలను పరిశీలించారు.
ఆసుపత్రి ప్రాంగణంలో పరిశుభ్రత మెరుగ్గా ఉండాలని, రోజువారీ పరిశీలనతో పారిశుధ్యాన్ని పర్యవేక్షించాలన్నారు. ఫస్ట్ రిఫరల్ యూనిట్ అభివృద్ధికి తగిన ప్రణాళికలతో ముందుకు రావాలని అధికారులకు సూచించారు. వైద్య సదుపాయాలు ప్రజలకు సులభంగా అందేలా చేసే విధంగా సేవల మళ్లింపు అవసరమైతే పరిశీలించాలన్నారు. ఈ మేరకు D M H O doctor K Venkateswararao, M H O doctor V Vinutna, జాతీయ గ్రామీణ ఆరోగ్య మిషన్ వైద్యాధికారి doctor Srivalli, deputy D M H O doctor సరితలతో సమావేశం నిర్వహించి యూనిట్ అభివృద్ధి, సిబ్బంది వినియోగం, రోగుల అవసరాలపై సమీక్ష జరిపారు.